ఓం మహాగణపతే నమః. జూన్ 15వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే చంద్రుడు ముఖ్యంగా మనకి మకర రాశి, అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, తర్వాత మేష రాశుల గుండా ప్రయాణం అనేది చేస్తున్నాడు. ఈ యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితిని అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే మిథున రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి గమనించినట్టయితే మనకు జూన్ 15 నుంచి జూన్ 21 వరకు చూసినట్టయితే ఈ ఆదివారము మిథున రాశి వారికి కాస్త చింత, చికాకు, మానసికంగా కాస్త ఆందోళన లాంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ గొడవలను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి, సంయమనం పాటించండి. ముఖ్యంగా మిథున రాశి వారు ఓపికగా ఉండడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మనకు మిథున రాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ఈ ఆదివారం ముఖ్యంగా కాస్త ఓపికగా సంయమనం ఉండడం వల్ల మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులు కానీ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వృత్తిలో కూడా పనిచేసే కూడా కాస్త చింత, చిరాకు తనము అనేది మనకు అధికంగా కనిపించేటటువంటి అవకాశాలు మనకి ఈ ఆదివారము కనిపిస్తుంది. కాబట్టి యోగా, ధ్యానము, మెడిటేషన్ చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు మనకి ఈ మిథున రాశి వారికి ఆదివారం కలుగుతాయి. ఇక సోమవారము, మంగళవారము, బుధవారము ఈ 3 రోజులు కూడా కాస్త మీరు డిప్రెషన్ లాంటివి లేదా కాస్త ఆత్మ విశ్వాసం తగ్గిపోయేటటువంటి అవకాశాలు మనకు మిథున రాశి వారికి ఈ 3 రోజులు కనిపిస్తున్నాయి. అయితే ఆలయ సందర్శనాలు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీకు ఈ 3 రోజుల్లో కలుగుతాయి. దైవభక్తి అనేది కూడా ఈ 3 రోజుల్లో మనకు మిథున రాశి వారికి కలుగుతుంది. ఇక చూసినట్టయితే తండ్రితో కానీ సంతానంతో కానీ కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ 3 రోజుల్లో అంటే సోమవారము, మంగళవారము, బుధవారం కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. పనులు ఈ 3 రోజుల్లో నెమ్మదిగా జరుగుతాయి. మీకు ఏదైనా పని అప్పగించినట్టయితే ఆ పని చేయడం కాస్త ఆలస్యము అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఈ 3 రోజుల్లో మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఈ 3 రోజుల్లో పని చేసేటప్పుడు ఫోకస్గా చేయండి. తద్వారా చక్కటి ఫలితాలు మీకు ఈ మిథున రాశి వారికి కలుగుతాయి. అంటే ఎక్కువగా ఫోకస్ చేయడం వల్ల తొందరగా పని పూర్తి చేసేటటువంటి అవకాశాలు మనకి మిథున రాశి వారికి ఈ 3 రోజుల్లో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా డైజెషన్ సమస్యలు కూడా ఉండేటటువంటి అవకాశాలు మిథున రాశి వారికి ఈ 3 రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు.
ఇక చూసినట్టయితే గురువారము, శుక్రవారము చాలా చక్కటి ఫలితాలు మనకు మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో మిథున రాశి వారికి 2 రోజులు చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు గురించి, నూతన ఉద్యోగ అవకాశాల గురించి చూస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే మనకు ఫలితాలు గోచరిస్తున్నాయి. అదేవిధంగా చాలా చక్కటి ఫలితాలు, కార్యసిద్ధి ఉంటుంది. పనికి తగినటువంటి ప్రశంసలు, మీరు ఆల్రెడీ పనిచేస్తున్నట్టయితే పనిచేసే చోట మీకు పనికి తగినటువంటి ప్రశంసలు, మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఈ మిథున రాశి వారికి ఈ 2 రోజుల్లో, అంటే ఏదైతే మనం గురువారము, శుక్రవారం అనుకున్నామో ఈ 2 రోజుల్లో కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అనేవి తప్పకుండా మిథున రాశి వారికి ఈ 2 రోజుల్లో పెరుగుతాయి. ఇక శనివారం కనుక చూసుకున్నట్టయితే శనివారం కూడా చాలా చక్కటి ఫలితాలే మిథున రాశి వారికి గోచరిస్తుంది. మీకు అనుకున్నటువంటి పనులు మీరు సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా ధనలాభం అనేది శనివారం కనిపిస్తుంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేదా ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా స్నేహితులు కూడా మీకు అనుకూలంగా ఉంటారు. స్నేహితులతో ఆనందంగా సంతోషంగా గడపడం లాంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. స్నేహితులకు మీరు ఏదైనా సహాయ సహకారాలు కనుక కావాలనుకుంటే స్నేహితులు మీకు చక్కటి సహాయ సహకారాలు అందించేటటువంటి అవకాశాలు మనకి శనివారం గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే శనివారం చాలా చక్కగా ఉంటుంది. అన్ని విషయాల్లో లాభదాయకంగా ఉంటుంది. దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషము అనేది మనకు శనివారం గోచరిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే మిథున రాశి వారికి ఒక ఆదివారము తప్ప మిగతా రోజులు అన్నీ చాలా చక్కటి ఫలితాలే మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సోమ, మంగళ, బుధవారము మధ్యస్థంగా ఉంటుంది. దైవ దర్శనాల్లో అంటే ఆలయ సందర్శనలో మీకు చక్కటి ఫలితాలు కలగజేస్తాయి. ఇక మిగతా రోజులు ముఖ్యంగా గురువారము, శుక్రవారము, శనివారం ఈ 3 రోజులు మిథున రాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాయి. అదేవిధంగా అనుకూలమైనటువంటి రోజులుగా మనము చెప్పవచ్చు. అయితే వారం మొదటి భాగంలో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంటే చెడు ఫలితాలు ఏదైతే మనకు అనుకూలంగా లేని ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి ఆరాధించండి ఈ వారంలో. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు రాశి వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఫలితాలు. ఇక మీ యొక్క జన్మ జాతకంలో గనక మంచి చక్కటి ఫలితాలే, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మంచి ఫలితాలే మీకు కలుగుతాయి. అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలత లేదు, గోచార రీత్యా కూడా మీకు అనుకూలత లేదు అన్నప్పుడు మీకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.